Hi, welcome to show time. Indian film ఇండస్ట్రీకే first super hero, world wide గా ఫ్యాన్స్ ని సంపాదించుకున్న Mahabali, box office Baahubali, young rebel star Prabhas. తన కెరీర్ మొదలై ఇరవై రెండేళ్లయింది. ఇన్నేళ్లలో తను చేసింది ఇరవై మూడు సినిమాలే. అందులో ఐదు సినిమాలే తన కెరీర్ని పూర్తిగా మలుపు తిప్పాయి. మరో మూవీ the Raja Saab ఇండియానే షేక్ చేసేందుకు సిద్ధమవుతోంది. అక్టోబర్ ఇరవై మూడున పుట్టిన రెబల్ స్టార్ ఇండియా మొత్తానికి ఏకైక పాన్ ఇండియా కింగ్. బాహుబలితో ట్రెండ్ సెట్ చేసిన తన సినీ జర్నీలో చిత్ర విచిత్రాలు మీకోసం. టాలీవుడ్ లో ఎందరో స్టార్స్ ఉన్నారు, కానీ తమిళ్, మలయాళం, హిందీ, కన్నడ అంతటా మార్కెట్ సొంతం చేసుకున్న స్టార్స్ ఉన్నారు. గతంలో ఇలానే కొందరు స్టార్స్ పొరుగింట్లో కూడా పాగా వేయగలిగారు. కానీ పాన్ ఇండియా రేంజ్ లో ప్రభాస్కి వచ్చినంత ఫేమ్ మార్కెట్ రాలేదు. రీజన్ బాహుబలి అయినా అలాంటి హిట్లు ఇచ్చిన మరే స్టార్కి దక్కంది తనకే దక్కింది. బాహుబలితో మొదలై కల్కితో తన రేంజ్ మారిపోయింది. పోటీకి పాన్ ఇండియా లెవెల్లో ఎంతమంది వచ్చినా పాన్ ఇండియా మార్కెట్ కి ఒకే ఒక కింగ్ rebel star Prabhas అనిపించుకున్నాడు. Prabhas అంటే కేవలం పర్ఫార్మెన్సే కాదు, లుక్స్ కూడా. టాలీవుడ్ లో హాలీవుడ్ రేంజ్ లుక్ ఉన్న స్టార్ Prabhas. అలాని కేవలం తన అపీరెన్స్ కి తగ్గట్టు కేవలం యాక్షన్ మూవీసే చేయలేదు. పర్ఫార్మెన్స్ బేస్డ్ స్టోరీ చేసిన తనకి కలిసొచ్చే యాక్షన్ ని కూడా వదిలిపెట్టలేదు. ఓ రకంగా టాలీవుడ్ లో చాలా మంది స్టార్స్ కి కుదరని ఆ రెండు క్వాలిటీస్ Prabhas కి మాత్రమే సొంతం. కల్కి బ్లాక్ బస్టర్ తర్వాత the Raja Saab గా ఏప్రిల్లో దండెత్తబోతున్న తను ఇంకా ఫౌజీ, సలార్ టూ, కల్కి టూతో పాటు స్పిరిట్ మూవీ ప్లానింగ్ తో దూసుకెళ్తున్నాడు. రెబల్ స్టార్ కెరీర్ లో పాన్ ఇండియా లెవెల్లో హిట్లు ఫ్లాప్లను మించేలా చేసింది తనకొచ్చిన special craze. Baahubali block busters తర్వాత తను సాహో చేస్తే సౌత్ లో యావరేజ్ గా ఆడినా అది నార్త్ లో నాలుగు వందల యాభై కోట్ల పైనే రాబట్టింది. ఇక రాధేశ్యామ్, ఆదిపురుష్ రెండు కూడా డిజాస్టర్ టాకే తెచ్చుకున్నాయి. కానీ అవి కూడా నాలుగు వందల నుంచి ఆరు వందల కోట్ల వరకు రాబట్టి పాన్ ఇండియా లెవెల్లో రెబల్ స్టార్ రేంజ్ ఏంటో తెలిసేలా చేశాయి. ఆరడుగుల రెండంగుళాల ఎత్తు, రాజసం ఉట్టిపడే రూపం, ఎక్స్ప్రెసివ్ ఐస్, వీటికి తగ్గట్టు బాహుబలి కథ, అన్నింటికి మించి రాజమౌళి మేకింగ్ అన్నీ కలిసి Prabhas ని ఇండియాస్ ఫస్ట్ సూపర్ హీరోగా మార్చాయి. హృతిక్ ఎంతగా క్రిష్ లాంటి సిరీస్లు తీసినా రాని పేరు బాహుబలి వన్ టూతో వరల్డ్ వైడ్ గా Prabhas కి ఇమేజ్ క్రియేట్ అయింది. చైనాలోనే కాదు, రష్యా, జర్మనీ, జపాన్లో కూడా బాహుబలి సందడే కనిపించింది. మూడు వందల కోట్ల రెమ్యూనరేషన్తో ఏషియాలోనే నెంబర్ వన్ అనిపించుకుని సూపర్ స్టార్ రజనీకాంత్ ని మించిపోయాడు Prabhas. Prabhas ఇప్పుడు బాహుబలి స్టార్స్ కంటే కూడా హెవీ మార్కెట్ ఉన్న స్టార్. కేవలం బాహుబలి సిరీస్ తోనే అది సాధ్యమైంది. బాహుబలికి ముందు Prabhas, బాహుబలి తరువాత Prabhas అని తన కెరీర్ జర్నీనే మారిపోయింది. నిజానికి రాజమౌళి మేకింగ్ లో తను పడ్డ నాలుగేళ్ల కష్టం తెలుగు సినిమా స్థాయిని పాన్ ఇండియా లెవెల్లోకి తీసుకెళ్లింది. హిందీ హీరోకే షేక్ అయ్యేలా ఫస్ట్ మూవీతో ఐదు వందల యాభై కోట్లు, రెండో సినిమాతో పద్దెనిమిది వందల యాభై కోట్ల రికార్డ్ క్రియేట్ చేశాడు రెబల్ స్టార్. దంగల్ చైనా వసూలు రాకముందు పాన్ ఇండియా లెవెల్లో నెంబర్ వన్ మూవీ అంటే బాహుబలి టూ. అంతేకాదు, ఇండియాలోనే మొదటి వెయ్యి కోట్ల రికార్డ్ బాహుబలి టూకుంది. ఇలా రెండు సార్లు వెయ్యి కోట్ల క్లబ్లో అడుగుపెట్టిన prabhas పాన్ ఇండియా జర్నీకి ముందు చేసిన మిర్చి కూడా ఆ రేంజ్ లోనే దుమ్ము దులిపింది. పాన్ ఇండియా ఇమేజ్ రాని టైంలో కూడా సౌత్ లో తన మూవీ హిట్ ఫెయిల్యూర్ ని మించే క్రేజ్ ని సొంతం చేసుకున్నాడు prabhas. రెబల్, మిస్టర్ పర్ఫెక్ట్ లాంటి మూవీలు యావరేజ్ గా ఆడినా బాక్స్ ఆఫీస్ మాత్రం షేక్ అయింది. అంతేకాదు, భారీ కటౌట్ గా ఫోకస్ అయిన prabhas కేవలం ఫైట్లు, యాక్షన్ సీన్లకే పరిమితం కాలేదు. నవ్వించాడు, కదిలించాడు, షేక్ చేశాడు కూడా. రెబల్ స్టార్ కెరీర్ ని pan India king, Tollywood young rebel star ఇలా రెండుగా విభజించాల్సి వస్తుంది. ఈ రెండు ట్రాకుల్లో prabhas యంగ్ రెబల్ స్టార్ గా వర్షం హిట్ తో స్టార్ గా, ఛత్రపతి హిట్ తో టాప్ స్టార్ గా మారాడు. అయితే మిర్చి, బిల్లా మూవీలు మాత్రం పరోక్షంగా prabhas రేంజ్ ని మార్చాయి. ఇక సలార్, కల్కితో పాన్ ఇండియా కింగ్ గా తను సింహాసనం మీద బిజీ అయ్యే పరిస్థితులు వచ్చాయి. అయితే బాహుబలి కంటే ముందే డ్యూయల్ రోల్ తో prabhas కెరీర్ లో ట్రెండ్ సెట్టర్ గా మారిన మూవీ బిల్లా. rebel star prabhas తన కెరీర్ లో యాక్షన్ డ్రామాలే కాదు, భారీగా ఎక్స్పెరిమెంట్స్ కూడా చేశాడు. పౌర్ణమి, యోగి, మున్నా లాంటి సినిమాలతో ప్రయోగాలు చేసిన prabhas కెరీర్ లో డార్లింగ్ తర్వాత అంతకు మించే మూవీ బుజ్జిగాడు. ఈ సినిమా తర్వాత తన కామెడీ టైమింగే మారిపోయింది. ఏక్ నిరంజన్ కంటే ముందే బుజ్జిగాడుతో ట్రెండ్ సెట్ చేశాడు పూరి. prabhas తన కెరీర్ లో ఎన్ని హిట్లు సొంతం చేసుకున్నా ఛత్రపతి మాత్రం ఎప్పటికీ స్పెషలే. తన లుక్ కి తగ్గ కిక్ ఉన్న పాత్ర వేశాడు prabhas. వర్షం లాంటి హిట్ తర్వాత ఛత్రపతితోనే టాప్ స్టార్స్ లిస్ట్ లో చేరిపోయాడు. ఛత్రపతి కంటే ముందు వర్షం లాంటి హిట్లున్న ఛత్రపతి మూవీతో వచ్చిన ఇమేజే వేరు. అయితే అప్పట్లో prabhas అంటే ఛత్రపతి ముందు, ఛత్రపతి తర్వాత అన్నారు. ఇప్పుడు బాహుబలికి ముందు, బాహుబలి తరువాత అంటున్నారు. ఓ రకంగా రెండు హిట్లు రాజమౌళియే ఇచ్చాడు. అయితే ఫస్ట్ హిట్ మాత్రం వర్షం సినిమాతో వచ్చింది. ఇరవై రెండేళ్ల క్రితం హీరోగా ఎంటర్ అయిన prabhas ఇంత తక్కువ టైంలో బాలీవుడ్ స్టార్లకు కూడా సాధ్యం కానంత ఇమేజ్ ని సొంతం చేసుకున్నాడు. కోలీవుడ్ లో రజనీ, కమల్ హాసన్లు ఎన్నో ఏళ్లు బ్లాక్ బస్టర్లు సొంతం చేసుకుంటే తప్ప నార్త్ లో రాని గుర్తింపు prabhas కి వచ్చింది. అలాంటి prabhas కుర్ర హీరో స్టేజ్ నుంచి స్టార్ గా ఫస్ట్ హిట్ సొంతం చేసుకోవడానికి రెండున్నర గంటలు వర్షంతో తడవాల్సి వచ్చింది. ఈశ్వర్ మూవీతో కెరీర్ మొదలుపెట్టిన prabhas కి రాఘవేంద్ర, యోగి ఇలా ఆ తర్వాత చేసిన ఏ మూవీ కూడా పెద్దగా కలిసి రాలేదు. కానీ వర్షం లాంటి రొమాంటిక్ యాక్షన్ డ్రామాతో అటు లవర్ బాయ్ ఇమేజ్ తో పాటు యాక్షన్ హీరో ఇమేజ్ కూడా సొంతం చేసుకుని బ్లాక్ బస్టర్ సొంతం చేసుకున్నాడు. అయితే రెబల్ స్టార్ ని మాత్రం హీరోగా పరిచయం చేసిన ఈశ్వర్ తనని ఎంట్రీతోనే మంచి నటుడిగా ఎస్టాబ్లిష్ చేసింది.